Three, two.
నమస్కారం, welcome to Kothimama channel. ఈరోజు ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఊహించని మార్పు చోటు చేసుకుంది. టీడీపీకి రాజీనామా చేసిన సీనియర్ నేత సుగవాసి బాలసుబ్రహ్మణ్యం వైఎస్సార్సీపీలో చేరారు. జగన్ మోహన్ రెడ్డి సమక్షంలో ఆయన పార్టీ పగ్గాలు చేపట్టారు. కొంతకాలంగా టీడీపీ నాయకత్వంపై అసంతృప్తితో ఉన్న ఆయన ఇటీవలే రాజీనామా చేశారు. ఇటీవలే వైఎస్సార్సీపీలో చేరాలని నిర్ణయం తీసుకున్నారు. స్థానిక టీడీపీలో విభేదాలే సుగవాసి బాలసుబ్రహ్మణ్యం పార్టీ మారడానికి కారణమని తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న టీడీపీ షాక్కు గురైంది. అధికార పార్టీకి చెందిన సీనియర్ నేత ప్రతిపక్ష వైఎస్సార్సీపీలో చేరారు. టీడీపీ సీనియర్ నేత సుగవాసి బాలసుబ్రహ్మణ్యం వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో వైఎస్సార్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. జిల్లాకు చెందిన సుగవాసి బాలసుబ్రహ్మణ్యం కుటుంబం దాదాపు నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం రాష్ట్రంలో టీడీపీ సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటికీ తనకు తగినంత ప్రాముఖ్యత ఇవ్వకపోవడంతో సుగవాసి బాలసుబ్రహ్మణ్యం కొంతకాలంగా అసంతృప్తితో ఉన్నారు. ఈ నేపథ్యంలో కడపలో టీడీపీ మహానాడు జరిగిన పది రోజుల తర్వాత సుగవాసి బాలసుబ్రహ్మణ్యం టీడీపీకి రాజీనామా చేశారు. ప్రజల సూచనలు సూచనలు అభిప్రాయాలు, మనోభావాలను గౌరవిస్తూ పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు పేర్కొంటూ ఆయన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు రాజీనామా లేఖ పంపారు.